వంకాయ కొత్తిమీర కారం పెట్టి కూరండి. అది కూడా కొంచెం వంకాయలు అయితే మాత్రం చాలా లేతగా ఉన్నాయండి. ఈ సీజన్ కాబట్టి మనకి వేసవికాలం అయితే మాత్రం వంకాయలు బాగోవు తెలిసిందే కదండి. ఈ సీజన్లో అయితే మాత్రం బాగుంటాయి. కొత్తిమీర ఇంకా ఫ్రెష్గా దొరుకుతుంది. నేను కొంచెం కొత్తిమీర పచ్చిమిరపకాయలు అయితే మాత్రం శుభ్రంగా కడిగేసుకుని మిక్సీ అయితే మాత్రం చేసేసుకున్నానండి. ఇవి తరుగు అంటే వంకాయలు కొంచెం ఉప్పు నీళ్ళలో వేసుకుని తరిగేసుకుంటాను. కొత్తిమీర అయితే శుభ్రంగా కడిగేసుకుని ఈ విధంగా ఒక మిక్సీ జార్లో అయితే మాత్రం వేసాను. ఇవి మిక్సీలో అయితేనే మాత్రం మనకి కొంచెం కచ్చాబిచ్చాగా వేసుకుంటే మాత్రం సరిపోతుంది. ఈ విధంగా చేసుకుని నెక్స్ట్ వంకాయలు కూడా చేసుకొని చాలా సింపుల్ ప్రాసెస్ అండి, గమ్మునే అయిపోతుంది. ఇందులో పోపులు మసాలా సామాన్లు ఏమీ వేయవలసిన పని లేదు. ఇలాంటివి ఎప్పుడు చేసుకుంటామంటే ఎప్పుడైనా పిక్నిక్ వెళ్ళేటప్పుడు గబగబా అయిపోయే కూర ఏంటి అంటే ఈ వంకాయ కొత్తిమీర కారమేనండి. నూనె కూడా చాలా తక్కువే పడుతుంది. ప్లస్ పోపులు అవి వేయక్కర్లేదు కదా ఏమీ కూడాను. సింపుల్గా ఈ విధంగా ఉప్పు కొంచెం నీళ్ళలో ఉప్పు వేసేసి వంకాయలు అయితే మాత్రం చిన్న చిన్న వంకాయలు అయితే ఇంకా బాగుంటాయి అన్నమాట. కొంచెం ఇవి మీడియం సైజు పెద్దగా ఉన్నాయి అయినా పర్వాలేదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చేసుకునే విధానంలో కూడా ఉంటుంది ఏ కూరైనా కూడానండి. మనం ఇంట్రెస్ట్గా చేసుకోవాలి, ఇష్టంగా చేసుకోవాలి అనుకున్నప్పుడు రుచి చాలా బాగుంటుంది. అయితే ఈ విధంగా నేను తరిగేసుకున్నానండి. నెక్స్ట్ ఈ కొత్తిమీర పచ్చిమిరపకాయ కారం కొంచెం ఉప్పు వేసి మిక్సీ ఆడినప్పుడు ఈ కారం కూరలో మనం ఎక్కువ అవుతుంది అనుకున్నప్పుడు కొంచెం నిమ్మకాయ రసం పిండేసుకుంటే చిన్న ఒక్కొక్క రెండు చెంచాలు కారం ఉన్నా అందులో ఒక్క నిమ్మకాయ సరిపోతుంది. పిండేసుకొని తింటే మాత్రం అన్నంలో వేడివేడి అన్నంలో కొంచెం తిన్నామంటే ఎంత బాగుంటుందంటే, నిమ్మకాయ కూడా ఆరోగ్యానికి మంచిదే కదండి. ఆ విధంగా కూడా తినచ్చు అనమాట. నేను ఆ విధంగా కూడా నేను వీడియో పెట్టాను. అయితే ఇప్పుడు నేను చేసే విధంగా ఈ విధంగా వంకాయ శుభ్రంగా కొత్తిమీర వేసేసుకుని కూర అయితే మాత్రం వండేసుకున్నానండి. ఐదు నిమిషాల్లో. నాకంటే వీడియో తీయటానికి మాత్రం మ్యాక్సిమం ఒక అరగంట పడుతుంది, మీకు అయితే మాత్రం ఐదు నిమిషాల కన్నా తక్కువ సమయంలోనే చూపించేస్తున్నాను ఈజీగా. అయితే ఈ శుభ్రంగా మగ్గిపోతుంది. కొంచెం నీరు ఆవిరి పెడితే ఆవిరి నీళ్ళకైతే మాత్రం కూర ఇంకా బాగా మగ్గుతుందండి. కంచంలో కొంచెం నీళ్ళు పోసేసి, అంటే నీళ్ళు పోసి ఉడకబెడితే టేస్ట్ అయితే మాత్రం ఉండవు కదా కొన్ని కూరలు. ఇవి మగ్గ పెట్టేసి కూర అయితే మాత్రం చేసేసుకోవచ్చు. నా ప్రాసెస్ అయితే మాత్రం ఇదేనండి. వంకాయలో రకాలు ఈ విధంగా నేను ఫస్ట్ సులువుగా అయిపోయే పద్ధతి అయితే మాత్రం నాకు ఇదే అనిపించింది. కుంపటి మీద వండుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. సన్న సాగనే మగ్గుతుంది కాబట్టి ఇంకా బాగుంటుంది. అయితే అయిపోయింది కూర ఈజీగా. ఇలా చెప్తున్నాను కదండి, ఇలా కొంచెం మూత పెట్టేసుకుని పెట్టుకుంటే ఆవిరి నీళ్ళు అయితే మాత్రం పడుతూ ఉంటాయి, కూర కూడా ఈజీగా అయిపోతుంది. ఈ కూర అనేది మా ఇంట్లోనూ మా అమ్మాయికి ఇష్టం ఉండదండి. మా అమ్మాయి గ్రేవీ తింటుంది కానీ వంకాయ అయితే మాత్రం అస్సలు ముట్టుకోదు, ఇష్టం ఉండదు ఎందుకో ముందరి నుంచి కూడాను. వంకాయ పులుసు పెట్టినా ఏం చేసినా సరేనా ఏదో బలవంతాన్ని తింటుంది అంతే, ఏమైనా చెప్తేను. అది విషయం. పక్కనే కొంచెం కొత్తిమీర సీజన్ అయితే మాత్రం చారు కూడా మరిగిపోతుంది. కొత్తిమీర వేసి చారు పెట్టేసుకున్నాను. కూర అయితే మాత్రం అయిపోయిందండి. ఇంకా నూనె పైకి ఎప్పుడైతే ఇలా కొంచెం తేలుతున్నట్టుందో కూర అయితే మగ్గిపోయింది. చాలా సింపుల్ అండి, ఈజీగా అయిపోతుంది. మనకి కొత్తిమీర, పచ్చిమిరపకాయ, వంకాయ ఉంటే చాలు, ఇంకా జీలకర్ర అవి ఏమీ వేయవలసిన పని లేదు. చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి ఈ కూర, మీరు ట్రై చేయండి.
వంకాయ పెరుగు పచ్చడి. ఇవి అందరూ ఏం చేస్తారు, కొంతమంది ఏంటంటే చూసిన దాంట్లో వంకాయని ఉడకపెట్టి పెరుగులో కలిపుతారు, పోపు పెడతారు. నేనైతే కాల్చి చేస్తాను. మా అమ్మగారు వాళ్ళు అయితే కుంపట్లో పెట్టి కాల్చి మరీ చేసుకునేవారండి. పెరుగు పచ్చడి అయినా పులుసు పచ్చడి అయినా చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఇలా కాల్స్తున్నాను. కొంచెం కాలిన తర్వాత వాటర్లో చేస్తే లేయరు పల్చగా వచ్చేస్తుంది అనమాట, లోపల ఉన్న కండకపోకుండాను. కొంచెం ఆవాలు, మెంతులు, మిరపకాయలు పోపు పెట్టేసుకుందాం. ఎక్కువ కారం పట్టదు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను కదండి, అందుకని ఎక్కువ కారం పట్టదు. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేయించేద్దాం. వేయిస్తే కమ్మదనం వస్తుంది, ఫ్లేవర్ కూడా వేరేగా ఉంటుంది. పచ్చి వేసి తొక్కుకుంటే కొంచెం కారంగా ఉంటుంది. అయితే కొంచెం వేయిస్తున్నాను మీడియంగా. పెరుగు పచ్చడి కాబట్టి ఎక్కువ కారం కూడా పట్టదు, అందుకని ఇలా వేయించేసుకొని మొత్తం ఆ మందస్తాలో వేసి దంచేద్దాం. మిక్సీలో వేస్తే టేస్ట్ ఉండదు. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా మనం వాడుతూ ఉంటే మనకి హెల్త్కి కూడా మంచిది, చేతికి కొంచెం ఎక్సర్సైజ్లా ఉంటుందండి ఇలాంటివి దంచుతూ ఉంటే, చేస్తూ ఉంటేను. అయితే ఇలా దంచేసుకుందాం. ఈ లోపలే కొంచెం పక్కన శుభ్రం చేసేసుకుందాం వంకాయ అంతా కూడా. అయితే కలిపేసుకుందాం ఒకసారి పెరుగు వేసేసి. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఎప్పుడైనా కూడాను. వంకాయ పెరుగు పచ్చడి బాగుంది కదా, టేస్ట్ అదిరిపోతుంది. పాత పద్ధతి మీరు ట్రై చేస్తూ ఉండండి. వంకాయ పచ్చడి, పెరుగు పచ్చడి, టమాటా పెరుగు పచ్చడి, వెలక్కాయ పెరుగు పచ్చడి మీకు అన్నీ నేను పెట్టానండి వీడియోల్లోనూ. బాగుంది కదా, మీరు ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.
ఇడ్లీలు పొద్దున్న వేసిన ఇడ్లీలు ఇలా ఉండిపోతే నేను ఉప్మాలో చేసేస్తున్నానండి. ఏవో చెయ్యాలని చేస్తున్నాను అంతే, ఏవో అందరూ చేసినవి చేస్తున్నాను రెగ్యులర్ అని కాదు. ఇడ్లీలు మిగిలాయి, ఒక ఐదు ఇడ్లీలు ఆరు ఇడ్లీలు మిగిలాయి. అయితే కొంచెం ఉప్మా అలాగే ఉప్మా పప్పు సేమ్, ఇష్టమైతే నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదంటే లేదు. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర బో చాలు సరిపోతుంది. కొంచెం తినేటట్టుగా లైట్గా పసుపు, చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. పొడి పొడిలాడుతూ వస్తుంది. చిన్న వీడియో.